రఫాపై ఇజ్రాయెల్ బలగాలు జరిపిన మారణహోమం, అమాయక పాలస్తీనియన్లు చనిపోవడంపై ఆ దేశ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. తప్పు చేశామని పార్లమెంటులో ప్రకటన చేశారు. సాధారణ పౌరులకు ఎలాంటి హాని చేయకూడదని అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నాం. అయినప్పటికీ ఈ విషాదకర ఘటన జరిగింది. దీనిపై దర్యాప్తు చేస్తాం అని పేర్కొన్నారు. అలాగని అంతర్జాతీయ ఒత్తిడికి లొంగే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. అంతిమ విజయం సాధించే వరకు యుద్ధం ఆపబోమని తెలిపారు. మరోవైపు హమాస్ కమాండర్లు ఉన్నారన్న సమాచారంతోనే దాడి చేశామని, ఈ ఘటనపై దర్యాప్తు జరుపుతామని ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. ప్రాంతీయ సంక్షేమ సౌభాగ్యాలకు, సుస్థిరతకు దోహదపడేలా చైనా, జపాన్, దక్షిణ కొరియా దేశాల మధ్య సహకారాన్ని పునరుద్ధరించుకోవాలని చైనా ప్రధాని లీ కియాంగ్ పిలుపునిచ్చారు. సియోల్లో మూడు దేశాల అగ్రనేతల 9వ త్రైపాక్షిక సమావేశంలో ఆయన ప్రసంగించారు. సహకారాన్ని పెంపొందించుకోవాలన్న స్ఫూర్తికి కట్టుబడి ఆ ప్రక్రియను వేగవంతం చేసేందుకు కలిసికట్టుగా కృషి చేయాలని ఆయన కోరారు. ఆర్థిక, వాణిజ్య, సాంస్కృతిక మార్పిడుల రంగాల్లో త్రైపాక్షిక సహకారాన్ని పునరుద్ధరించాలని ఈ సమావేశం తీర్మానించింది. ఈ రంగాల్లో మూడు దేశాలు ఉమ్మడి ప్రయోజనాలను కలిగి ఉన్నాయి. చారిత్రక, సార్వభౌమాధికార అంశాలతో సహా క్లిష్టమైన ఇతర అంశాలపై నెలకొన్న విభేదాలను, అలాగే సైద్ధాంతిక అభిప్రాయ భేదాలను పక్కనబెట్టి ఐక్యంగా కృషి చేయాలని భావిస్తున్నాయి. అమెరికాలో ఓవైపు ఎండలు మండుతుంటే మరోవైపు టోర్నడోలు ప్రతాపం చూపుతున్నాయి. గాలుల తీవ్రతకు ఇల్లు కూలడం, చెట్లు పడిపోవడం వంటి ఘటనల్లో 28 మందికి పైగా చనిపోయారు. వేలాదిగా ఇళ్లు నేలమట్టమయ్యాయి. టెక్సాస్, ఒక్లహామా, ఆర్కన్సాస్ సహా 16 రాష్ట్రాల్లో 6 లక్షలకు పైగా ఇళ్లకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. మరోవైపు Texas, Austin, Dallas, New Mexico, Oklahoma, Arizona, Colorado రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు భారీగా నమోదవుతున్నాయి. ఇలినియానా, మిసోరీ, కెంటకీ, టెన్నెస్సీలో తీవ్రమైన గాలి తుఫాన్లు వీస్తాయని చెబుతున్నారు. ఐక్యరాజ్య సమితి తీర్మానాలను బేఖాతరు చేస్తూ ఉత్తర కొరియా తన రెండో సైనిక నిఘా ఉపగ్రహాన్ని ప్రయోగించింది. అయితే ఆ వాహక నౌక మొదటి దశలోనే పేలిపోయింది. ఒక కొత్త రాకెట్లో నిఘా ఉపగ్రహాన్ని ఉంచి నింగిలోకి పంపినట్లు ఉత్తర కొరియా అధికారిక వార్తా సంస్థ కొరియన్ సెంట్రల్ న్యూస్ ఏజెన్సీ పేర్కొంది. అయితే మొదటి దశలోనే లోపం తలెత్తి రాకెట్ పేలిపోయిందని తెలిపింది. ఇంజిన్ సమస్యే ఇందుకు కారణమై ఉంటుందని భావిస్తున్నట్లు పేర్కొంది. తొలిసారి లిక్విడ్ ఆక్సిజన్ మరియు పెట్రోలియం ఇంజిన్ గల రాకెట్ని ఈ ఉపగ్రహ ప్రయోగానికి ఉపయోగించినట్టు ఉత్తర కొరియా తెలిపింది. లిథువేనియా ప్రస్తుత ప్రెసిడెంట్ గిటానస్ నవూసెడా రెండోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టనున్నారు. ఆదివారం జరిగిన ఎన్నికల్లో ఆ దేశ ప్రధాని ఇంగ్రిడా సిమోనైట్పై ఆయన ఘన విజయం సాధించారు. నవూసెడాకు 74.5% ఓట్లు రాగా సిమోనైట్కు 24.1% ఓట్లొచ్చాయి. సంప్రదాయ మితవాదిగా పేరున్న 60 ఏళ్ల నవూసెడా ఉక్రెయిన్కు గట్టి మద్దతుదారుగా ఉన్నారు. పొరుగున ఉన్న బెలారస్, రష్యాలో అణచివేతకు గురైన చాలా మందికి ఆయన తమ దేశంలో ఆశ్రయం కల్పించారు.